అండి, మనము ఈ నర్సరీ, టిష్యూ కల్చర్ నర్సరీ అరటి కోసం వచ్చాము. సో సార్ వాళ్ళ అడ్రస్ కనుక్కొని తిరుపతి టు కడప వెళ్ళే రోడ్లో ఉంది. సో ఫైనల్లీ వెతుక్కుంటూ వచ్చాక దొరికింది. సో ఇక్కడ కొన్ని అరటి చెట్టు విశేషాలు ఏంటి, ఏమేమి చేస్తారు ఏందనేది కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
నా పేరు కృష్ణారెడ్డి. అది రైల్వే కోడూరు, అనంతరాజుపేట, తూర్పుపల్లి మా విలేజ్.
ఓకే ఓకే
మేము టిష్యూ కల్చర్ అరటి పిలకలు తయారు చేస్తాం, బనానా ప్లాంట్స్.
ఓకే
వీటిల్లో 3 వెరైటీస్ తయారు చేస్తాం.
ఓకే
అమృతపాణి, G9, సుగంధ.
okay ఓకే
దీన్నే ఈస్ట్ వెస్ట్లో కర్పూర్ అని కూడా అంటారు, సుగంధ వెరైటీని.
ఓకే ఓకే. ఎన్నేళ్ళ నుండి చేస్తున్నారు ఇది?
ఈ 14 ఇయర్స్ నుంచి చేస్తాం.
14 ఇయర్స్ నుండి చేస్తున్నారు.
14 ఇయర్స్.
ఓకే. సో ఇది మీరు రెగ్యులర్గా ఇదే మీరు ఓన్లీ బనానా చేస్తారు?
ఓన్లీ బనానా, ఓన్లీ బనానా చేస్తాం.
ఓకే. మీరు ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా? అంటే ఆర్డర్లు వస్తే
ఆర్డర్ చేస్తే త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం.
త్రూ అవుట్ ఇండియా ఎక్కడైనా పంపిస్తారు.
ఎక్కడికైనా.
సో ఈ లొకేషన్ ఏంటి sir?
Railway Koduru, doctor YSR horticulture university opposite, Anantharajupeta, Turpupalli.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా, ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే వాళ్ళ కోసం?
Okay okay. మా ఫోన్ నెంబర్ వచ్చి 9346468638.
ఓకే. Krishna Reddy గారు ఈ saplings లాస్ట్ 14 ఇయర్స్ నుండి రెడీ చేస్తున్నారు. సో లాస్ట్ 14 ఇయర్స్ నుండి వాళ్ళ యూనిట్ చాలామందికి ఈ అరటి Saplings ఇస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు ఈ అరటి Saplings కావాలంటే వారిని సంప్రదించగలరు. హై క్వాలిటీ Saplings ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మీరు ఒకసారి వారిని సంప్రదిస్తే మీ తోటకు కావాల్సినవి వీరు ఇవ్వగలుగుతారు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
16 16 32.
16 16 32 32 కాయలు ఉన్నాయి ఒక సీపుకి వచ్చి. హస్తాలు వచ్చి 1 2 3 4 5 6 7 8 9 10, ఇంకో 7 ఇస్తారు.